అన్న ఇటు ఇటు ఇక్కడ ఆర్డర్. గణపతి బప్ప, గణపతి బప్ప.
వినాయక మండపం కమిటీ తరపు నుంచి అన్నగారు విచ్చేసినందుకు శ్రీనివాసరెడ్డి కౌన్సిలర్ అన్నగారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా ఎస్వి రెసిడెంట్ ప్రతి కుటుంబ సభ్యు ప్రతి కుటుంబం నుంచి అందరము పేరు పేరున అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కానీ మా ఇష్టమైనటువంటి అన్నా అని పిలుచుకునేటటువంటి రాజకీయవేత్తనే కానీ మేము ఇక్కడ అందరము ఆప్యాయంగా అన్నా అంటే ఒక్క నిమిషంలో వస్తున్నా తమ్మి, మీ దగ్గర అందరూ ఉన్నారా, వస్తున్నా నేను ఇప్పుడే అని అందరినీ ఆదరించి అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి. కాబట్టి ఇక్కడ మేము ఈ ఏరియాకు కొత్త, కానీ అన్నా మాకు ఈ సమస్య ఉంది అని అంటే ఇమీడియట్ గా ఒకటి రెండు నిమిషాల్లో వస్తున్నా తమ్మి, లేదంటే మీరు రండి, నేను బయట ఉన్నా వస్తున్నా పదిహేను నిమిషాలు రాగానే మీకు కాల్ చేస్తా, మీ అందరినీ కలుస్తా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా అరే నాకు చెప్పలేదే ఒక్క నిమిషం నాకు చెప్తే నేను మీకు అరేంజ్ చేస్తుంటే కదా అని చెప్పేయగలిగేటువంటి మంచి వక్త, రాజకీయవేత్త, అందరినీ కలుపుకొని పోయి అందరినీ సోదరాభావంతో కలిసిమెలిసి అందరూ మన వాళ్ళే, అందరూ మనం, అందరము మనమే, ఎవరు బయటి వారు కాదని కలుపుకుపోయినటువంటి మంచి హృదయం గల నేత అని చెప్పి మేము మేము చెప్తున్నాం అందరికి.
Thank you madam. Me help ఇలానే మాకు కమ్యూనిటీకి కావాలి.
కావాలి.
అదే అట్లీస్ట్ సపోర్ట్ కావాలి first of all.
Okay.
ఫోటో తీస్తారా అన్న? ఇక్కడ చూడండి ఒకసారి ప్రొఫైల్. రైట్.
ఇంకొకటి అన్నకి ఇక్కడ ఏలే ఇక్కడ అశోక్ అన్న.
తరపున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అన్నగారికి ఆహ్వానం, శ్రీనివాస్ రెడ్డి గారికి.
వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి
తులసివనం అసోసియేషన్ గణేష్ ఉత్సవ కమిటీ తరపున మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మా అసోసియేషన్ తరపున.